I am Pramod Agarwal, M D of the company, and we are in the steel business last seventy-five years. And first, we are first steel uh, factory we are set up in South India. We are the first person, and today we are the highest producing steel in South India. Our is uh, half million ton per annum, but we are manufacturing T M T bar, and we are the quality, we are manufacturing the quality only T M T sir. And today we launched C R C six hundred T M T bar to give the quality, who is construct the quality of the house, they can avail the this steel. And our first we introduced F E five hundred, and after that first in South India we introduced five fifty, and today we have introduced F E six hundred, and now today only we have first person to launch C R C six hundred T M T.
All right.
ఈరోజు ఈరోజు చాలా మంచి రోజు.
Telugu, Telugu, Telugu.
ఈరోజు మేము మార్చ్ నెలలో రికార్డ్ బ్రేకింగ్ సేల్ చేసాము రీటైల్ డివిజన్లో. అలాగే ఈరోజు మేము మళ్ళీ ఆ, అతి ఉత్తమైన సిఆర్ఎస్ కరోషన్ రెసిస్టెంట్ స్టీల్, అంటే తుప్పుకి సమాధానం చెప్పే స్టీల్. ఇది మొదటిసారి కాదు కొత్త ఒరవడి, కొత్త ఆ, మనం తీసుకొచ్చేది, రెవల్యూషన్ తీసుకొచ్చేది. మేము టూ థౌజండ్ ఫోర్లోనే అందరు ఫోర్ వన్ ఫైవ్ గ్రేడ్ ఉన్నప్పుడు మేము ఫైవ్ హండ్రెడ్ గ్రేడ్ తీసుకొచ్చాము. ఆ తర్వాత అందరూ ఫైవ్ హండ్రెడ్ గ్రేడ్కి వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ టెన్లో మేము ఫైవ్ ఫిఫ్టీ గ్రేడ్ తీసుకొచ్చాము. ఈ ఫైవ్ ఫిఫ్టీ గ్రేడ్ అనేది కనీసం ఏడు సంవత్సరాల వరకు వేరే కంపెనీలు ఎవరు తీసుకురాలేకపోయారు. అండ్ ఆ టైంలో మేము ఫైవ్ ఫిఫ్టీ తీసుకొచ్చాము. చాలా కంపెనీలు చులకనగా మాట్లాడాయి, ఫైవ్ ఫిఫ్టీ ఏం నడవదు అదని. ఈరోజు ఆ కంపెనీలు మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీ గ్రేడ్ తీసుకురావాల్సి వచ్చింది. సో ఎందుకు అంటే మేము ముందే స్ట్రెంగ్త్ గురించి, అంటే ఒక ప్రోడక్ట్ ఎక్కువ స్ట్రెంగ్త్ ఇవ్వాలి ఇంటికి. సో అప్పుడు స్ట్రెంగ్త్ మీద నడుస్తుంది కనుక five hundred, five fifty, six hundred అన్నది తీసుకొచ్చాము. ఆ తర్వాత ఇక స్ట్రెంగ్త్ ఎంత పెంచుతాం, సిక్స్ హండ్రెడ్ వరకు వెళ్ళిపోయాం మనం. సో ఇక అర్త్క్వేక్ రెసిస్టెంట్ స్టీల్ అని టూ థౌజండ్ ఎయిటీన్లో six hundred plus earthquake resistance. Earthquake resistance ఎందుకు అంటే ఈరోజు ఒక ఇండ్లో మనం చూస్తే శాండ్ కానీ బ్రిక్ కానీ ఇంకేదన్నా కానీ కంప్రెసివ్ స్ట్రెంగ్త్ ఇస్తాయి, కానీ టెన్సైల్ స్ట్రెంగ్త్ అంటే ఏదైనా ప్రకంపన వచ్చినప్పుడు ఏమన్నా వస్తే అది స్టీలే సమాధానం చెప్పాలి. సో స్టీల్లో కరు మనం అర్త్క్వేక్ రెసిస్టెన్స్ ఎక్కువ చేసుకుంటానికి మనం ఎలాంగేషన్ పెంచాము. దానికి ఎన్నో మనం కెమిస్ట్రీలో పని చేయాలి. సో ఈ కెమిస్ట్రీ వరకు వచ్చేతలకి మేము ఫస్ట్ కంపెనీ హైదరాబాద్లో స్టీల్ తయారు చేయటం నేర్పించింది, స్టీల్ తయారు తీసుకొచ్చింది మనమే. నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ టూలో లైసెన్స్ తీసుకొచ్చి స్టీల్ తయారు చేయటం మొదలెట్టింది మనమే. సో అలాంటిది మన కంపెనీ ఆ, ప్రతిసారి అన్నిట్లో ఫస్ట్గానే నిలబడింది. సో ఈ Earthquake resistant steel తయారు చేయడానికి కెమిస్ట్రీ మీద హోల్డ్ ఉండాలి. సో మేము టూ థౌజండ్ సిక్స్ సెవెన్లోనే బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ వెళ్ళిపోయాము. మంత్రాలయంలో సొంతగా రా మెటీరియల్ తీసుకుని, సో రా మెటీరియల్ క్వాలిటీయే మంచి క్వాలిటీ తీసుకున్నప్పుడు మనకి ప్రోడక్ట్ కెమిస్ట్రీ మీద మంచి హోల్డ్ వస్తుంది. సో ప్రోడక్ట్ కెమిస్ట్రీ ఎప్పుడైతే బాగుంటుందో మనం ఇవన్నీ చేయగలం. సో మనం ఈ- ఎప్పుడైతే ఎలాంగేషన్ ఎక్కువ తీసుకొచ్చి ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ స్టీల్ తీసుకొచ్చామో, నెమ్మదిగా వేరే కంపెనీలు కూడా చేస్తున్నారో లేదో తెలియదు, ఆ ముద్ర అయితే వేసి అమ్ముతున్నారు. సో ఇక ఏదో ఒకటి మళ్ళీ చేయాల్సిందే అని ఈ తుప్పుకి అన్నిటికంటే ప్రముఖ ప్రముఖమైన అంటే తుప్పు లైఫ్ తగ్గించేది, స్టీల్ లైఫ్ తగ్గించేది తుప్పే. సో తుప్పే స్టీల్కి అన్నిటికంటే పెద్ద శత్రువు. సో దీనికి మనం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసాము. అండ్ ఇప్పుడు మేము తయారు చేసిన ప్రోడక్ట్లు పెద్ద పెద్ద ఐఐటి యూనివర్సిటీలో మనం దాన్ని టెస్ట్ చేయించి మరి ప్రూవ్ చేస్తాం. ఎందుకు అంటే మళ్ళీ ఇది కూడా చాలామంది దీంట్లో మేము సిఆర్ఎస్ చేస్తున్నామని ముద్రేసి అమ్ముతూ ఉంటారు. సో అలాంటిది కాకోకుండా మనం పెద్ద పెద్ద ల్యాబ్లో టెస్ట్ చేసి, అండ్ మన స్టీల్ మొదటి నుంచి ఈ రోజు వరకు టెస్టెడ్ అండ్ ట్రస్టెడ్ స్టీల్. ఈరోజు మీరు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూసినా, అండ్ మనకి బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చూసినా, మెట్రో ప్రాజెక్ట్ చూసినా మా స్టీల్ అక్కడ వాడారు. ఎందుకంటే ఈ పెద్ద ప్రాజెక్టులో ఎల్ఎన్టీకి సొంతగా టెస్టింగ్ ల్యాబ్ ఉంటుంది. మన ట్రక్ వెళ్ళినప్పుడు టెస్ట్ చేస్తారు. సో ఈ రకంగా మా లాంటి నాలుగైదు కంపెనీలు సప్లై చేసేవి. ఆ టెస్ట్ రిపోర్ట్లు చూసి ఏ కంపెనీ అయితే ఉత్తమమైందో, అంటే ఉత్తమమైనది మనం ఎంత ధరకి ఎంత క్వాలిటీ కొంటున్నాం అన్నది వాళ్ళకి బాగా తెలుసు. సో ఆ రకంగా మా స్టీల్ కొద్దిగా ఎక్కువ ధరలో కూడా మంచి క్వాలిటీ కనుక, అతి మంచి క్వాలిటీ కనుక మా స్టీల్ పెద్ద పెద్ద ప్రాజెక్టులో వాడారు. ఎప్పుడైతే ఇవన్నీ జరిగినాయో మా కంపెనీ ప్రతినిధులు, ఎండీలు, ఇంత మంచి స్టీల్ ప్రాజెక్టులకి ఇస్తున్నామే, సొంతగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో మేము రీటైల్ ఆపరేషన్లో టూ థౌజండ్ టెన్లో వచ్చాం. అప్పటి నుంచి అంచులంచులుగా మేము ఎదుగుతూ వచ్చాము. ఇంకొకటి ఏంటంటే మేము కంపెనీ సేల్స్, అలాగే ఇంజనీర్ మీట్స్, మేషన్ మీట్స్, కం అంటే ప్రోడక్ట్ క్వాలిటీ అవేర్నెస్ మీద ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాం. మేము కోట్లు కోట్లు ఖర్చు పెడతాం, కానీ బ్రాండ్ అంబాసిడర్లు అలాంటివి ఏమీ మేము ఎక్కువగా చేయం. ఉపాధి కలిగిస్తాము. సో అలాగే ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా క్వాలిటీ గురించి అవేర్ చేస్తాము. మేస్త్రులకి కూడా బాగా.
Uh, I mean, uh, today it's a great day for us. We are launching uh, India's first six hundred plus C R S T M T bars, corrosion resistant bar, and this has been done with a excellent revolutionary technology unavailable in India as of now. So we have been using certain chemicals and metals to enhance the properties of the liquid metal, and uh, through the D N A of the steel, we are using it, and uh, we are changing the properties wherein the steel is naturally corrosion resistant. This will eliminate a lot of expensive epoxy coated or galvanized coated T M T bars which has been used across regions, which is not able to bond properly with the steel. Uh, so this is a revolutionary step ahead, and I'm sure that, uh, this will be embraced by all the, uh, steel consumers in India, and, uh, this will, uh, help India to build safer, secure, and stronger India. And I hope that, uh, uh, this will propel People to use only quality steel and not substandard steel while constructing a house. Thank you.